Good morning all of you. నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma specialist, Medinine Ayurveda hospital. మనం ముఖ్యంగా మనం ఇప్పుడు ప్రస్తుతం తీసుకునేటువంటి ఆహారం, పాటించే జీవనశైలి, ఉరుకు పరుగుల జీవితం, సరిగ్గా తినడానికి కూడా టైం లేకపోవటం, తిన్నప్పుడు కూడా మనం టీవీ చూస్తూ వేరే ధ్యాసలో ఆహారం తీసుకోవటం, వీటన్నిటి మూలంగా ముఖ్యంగా మనం వాటర్ శాతం తక్కువ తీసుకోవటం, పీచు పదార్థాలు తక్కువ తీసుకోవటం, స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం, మైదాతో తయారు చేసినటువంటి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవటం ద్వారా ముఖ్యంగా ఏదైతే మనకు ఫీకల్ మ్యాటర్ మల పదార్థంలోని ద్రవ పదార్థం మరియు పీచు పదార్థాల శాతం తగ్గటం ద్వారా చాలామంది వందలో దాదాపు thirty to thirty five percent మంది ఎక్కువగా బాధపడేటువంటి సమస్య మలబద్ధకం, constipation అంటాం. ఈ constipation వల్ల ముఖ్యంగా ఆయుర్వేదంలో కూడా ఈ మలబద్ధకం వల్ల మలాన్ని అవరోధించడం ద్వారా ముఖ్యంగా పిక్కల నొప్పులు అయితేనేమి, జలుబు అయితేనేమి, బాడీ పెయిన్స్ ఉంటాయి. ముఖ్యంగా డ్రైనేజీ అనేది మనకు క్లీన్ కాకపోవటం వల్ల, డ్రైనేజీ ఆగిపోవటం వల్ల చర్మానికి సంబంధించినటువంటి అన్ని అలర్జీస్ కానీ, శ్వాసకోశ వ్యవస్థకు సంబంధించిన అల అన్ని అలర్జీస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్ అనేది ముఖ్యంగా ఆయుర్వేదంలో మినిమం ఆరోగ్యవంతుడు అంటే ఆకలి బాగుండాలి, మోషన్ ఫ్రీగా రావాలి, యూరిన్ ఫ్రీగా రావాలి. ఈ మూడు ఉంటే సగం రోగాల గురించి మనం దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మలం రాదో దాని ద్వారా మనకు స్కిన్లో అలర్జీస్ వస్తాయి, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి, పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ మోషన్ ఫ్రీ రావాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం అవసరం. ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారం టయానికి తీసుకోవడం ముఖ్యం. తీసుకున్నప్పుడు కూడా పీచు పదార్థాలు ఎక్కువ ఉండే విధంగా, వాటర్ శాతం ఎక్కువ ఉండే విధంగా తీసుకోవాలి. తిన్న వెంటనే పడుకోకూడదు. తిన్న వెంటనే ఎడం వైపు తిరిగి పడుకొని మినిమం హండ్రెడ్ ఫీట్స్ నడవలసి ఉంటుంది. ఇంకా మనకు ఒకేసారి ఉపవాసం ఉండి ఎక్కువగా హెవీ ఫుడ్ తీసుకోవటం అనేది మంచిది కాదు. అన్నం తిన్న వెంటనే పెరుగు కానీ, పడుకోవటం కానీ, దుంపకూరలు వీటన్నిటికీ దూరంగా ఉండటం మంచిది. ఇంకా మనకు మైదాతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఏవైనా సరే మలబద్ధకాన్ని కలుగజేస్తాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండటం చాలా వరకు ముఖ్యం. ఫ్రూట్స్ ఏవైతే బాగా పండినటువంటి ఫ్రూట్స్ తీసుకోవటం ద్వారా కూడా మోషన్ ఫ్రీ వస్తుంది. ఇంకా మనకు బీరకాయ, బెండకాయ ఇలాంటి ఎక్కువ లూబ్రికెంట్ కలుగజేసేటటువంటివి, మ్యూకస్ లాగా జిగురు లాంటి పీచు పదార్థాలు ఉన్నటువంటి ఆహారం తీసుకోవటం చాలా వరకు ముఖ్యం. అయితే ముఖ్యంగా ఇది మా ఆయుర్వేద శాస్త్రరీత్యా వయసు రీత్యా అంటే ముఖ్యంగా పిల్లల్లో కఫ దోషం ఎక్కువ ఉంటుంది, నడి వయస్కుల్లో యవ్వనంలో పిత్తదోషం ఎక్కువ ఉంటుంది, అదే ముసలితనంలో వాత దోషం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ వాత దోషం పెరగటం ద్వారా మనకు పేగుల్లో ఉండేటువంటి తేమ శాతం తగ్గి డ్రై అయిపోవటం ద్వారా ముఖ్యంగా పిల్లల్లో యువకులతో పోలిస్తే వృద్ధుల్లో ఈ సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే మలం గట్టిగా ఉండల్లాగా వస్తుందో వారికి వాతదోషం పెరిగిందని అర్థం. వీరు సింపుల్గా మనకు ఆముదం నైట్ పడుకునేటప్పుడు ఆముదం ఒక టెన్ ఎంఎల్ ఒక టీ కప్పు వేడి నీళ్ళలో కలిపి తీసుకుంటే కూడా ఈ సమస్య తగ్గుతుంది. అలా కాకుండా ఎవరికైతే ముఖ్యంగా యుక్త వయస్కుల్లో వీరికి ముఖ్యంగా స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం వల్ల, ముఖ్యంగా ఇది ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మలబద్ధకం ఎక్కువ అవుతుంది. వీరు అలా తీసుకోకుండా సింపుల్గా మనకు త్రిఫలా చూర్ణం లేదా కరక్కాయ చూర్ణం లేదా సునాముఖి చూర్ణం ఇవన్నీ కూడా వేడి నీళ్ళతో తీసుకోవటం ద్వారా వీరికి సంబంధించినటువంటి సమస్య వస్తుంది. అలా మనకు ముఖ్యంగా వాతదోషం వల్ల కూడింది అయితే పూర్తిగా డ్రైగా ఉండి గట్టిగా మేక పెంటికల్లాగా మోషన్ వస్తుంది. అదే పిత్తదోషం పెరిగితే మంట ఉండి బ్లడ్ ఉండి మోషన్కు వెళ్ళాలంటేనే ఏదో సెగగా ఉండి వేడిగా ఉండి ముడ్డంతా మండుతుంది, ఇది పిత్తం వల్ల. అదే కఫదోషం వల్ల అయితే మ్యూకస్ ఎక్కువ వస్తుంది, గట్టిగా వచ్చినట్టు ఉంటుంది, గట్టిగా ముక్కుతే కొంచెం కొంచెం ఆ జిగురుతో కూడా వస్తుంది. ఈ మూడెటుకు వేరే వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాల ఆధారంగా మనం మెడిసిన్స్ ఇవ్వటం ద్వారా మనకి ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంటుంది. వీటిల్లో కూడా వస్తికర్మ అని కొన్ని రకాల పంచకర్మ చికిత్సా పద్ధతులు ఉంటాయి. వస్తికర్మ అంటే కొలాన్ థెరపీ, అంటే జీర్ణ వ్యవస్థలో పేగుల్లో వచ్చినటువంటి వ్యాధులకు ఈ వస్తికర్మ అనేది చాలా వరకు ముఖ్యం. ఇవి కూడా మనం తీసుకుంటే ఇంకా త్వరగా ఈ శాశ్వతమైనటువంటి మలబద్ధకాన్ని నుంచి పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మలబద్ధకం చాలా కాలం ఉంటే ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఇవన్నీ కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రైమరీ దశలోనే దాన్ని నివారించడం ముఖ్యం. ఇంకా మన దగ్గర మెడి అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. మెడిసిన్స్తో పాటు ఈ మలబద్ధకానికి కూడా కొన్ని ఎక్సర్సైజ్ ఉంటాయి. అదేవిధంగా డైట్ ఏమేమి తీసుకోవాలి అవన్నీ కూడా మనం చెప్తాం. అన్నిటికంటే మెయిన్ ఇమ్యూనిటీని పెంచేటువంటి మెడిసిన్స్తో పాటు ఇమ్యూనిటీని పెంచేటువంటి ఆహార పదార్థాలు కూడా ఏమేమి తీసుకోవాలి ఇవన్నీ కూడా మనం చెప్తాం. ఇవన్నీ కలిస్తే మనకి ఈజీగా మనకు మోషన్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ దీర్ఘకాలం నుంచి వా ఈ మలబద్ధకం నుంచి ఉంటూ ఎన్ని మందులు వాడినా తగ్గలేదో వారు ఒక్కసారి మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా మీకు పరిష్కారం అనేది లభిస్తుంది.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.